హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజైతే పెరుగు గారెలు వేసుకుందాము. గారెలు వేసాను. పెరుగులో కానీ పాకంలో కానీ వేసుకోవాలంటే బాగా మెత్తగా సాఫ్ట్గా రుబ్బుకోవాలన్నమాట. దాంట్లోపలికి పెరుగు అది పీల్చుకోవాలి కదా, దాన్ని మీకు చూపించాలని. చాలా మెత్తగా ఉంటాయన్నమాట. ఇలా మెత్తగా ఉండాలి. బాగా రుబ్బేటప్పుడే మెత్తగా రుబ్బుకోవాలి. గుల్లగా ఉంది చూసారా. దీంట్లో కొంచెం చిన్న అల్లం ముక్క, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి రుబ్బేశాను. దీంట్లో ఇంకా స్పైసీ ఏం అవసరం లేదు. నేను ఇందాక మజ్జిగ మసాలా మజ్జిగకి ఇది రెడీ చేసి పెట్టుకున్నాను కదా, పుదీనా, కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి, ఇది మాత్రం పెరుగులో కొంచెం వేసుకుందాము. దీన్ని అయితే కొంచెం ఖాళీ బౌల్లోకి తీసుకుందాం. గారెలకి పెరుగు కావాల్సిన పెరుగు ఇదిగోండి. దీన్ని కూడా ఇట్లా మజ్జిగ కవ్వంతో చిలికేసుకుందాం. ఇలా చిలికేసుకున్న తర్వాత పెరుగులో మనం ఈ పెరుగులో అవి గారెలు వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత అందులో తాలింపు వేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేద్దాం. బాగా పెరుగులో మునిగిపోవాలి. దీనికి గారెలు మునిగేటట్టు మనం పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసేసుకున్న తర్వాత దీంట్లో ఏం చేయాలంటే ఫస్ట్ మనం కొంచెం సాల్టు, పసుపు వేసుకుందాం. సాల్టు, పసుపు వేసుకున్నామే. దీంట్లోనే ఇప్పుడు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు పేస్ట్ చేశాను కదా, ఈ పేస్ట్ని కూడా కొంచెం వేసుకుందాం. ఇందులో ఉన్న మసాలా సరిపోతుందన్నమాట దానికి, పెరుగుకి. బాగా కలిపేసి ఆ గారెల్లో వేసేసుకుందాం. తర్వాత పై పైన తాలింపు వేసుకుందాం. చూసారు కదా, అన్నీ కలిపేసాను నేను. పసుపు, ఉప్పు, కొత్తిమీర, అల్లము, పచ్చిమిర్చి పేస్ట్ కూడా కొంచెం వేసాను అనమాట. అది వేసుకుంటే పెరుగులో కమ్మదనం వస్తుంది మనకి, గారెలు పట్టుకొని బాగుంటుంది. పెరుగు ఫుల్గా వేసేద్దాం గారెలకి. ఇట్లా నిండుగా ఉండాలి పెరుగు ఎప్పుడు. మెత్తగా ఉంటే బాగా పీల్చుకుంటాయి అన్నమాట. గారెలు బాగా పట్టుకుంటుంది పెరుగుని. తాలింపు వేసుకుందాం. పెరుగేసాను కదా, దీని లోపల దీనిపైన కొంచెం క్యారెట్ తురుము, పచ్చి ఆనియన్స్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అవి కూడా వేసుకుంటే పెరుగుతో తింటుంటే గారెతో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా చాలా బాగుంటుంది. అలాగే కొంచెం క్యారెట్ కూడా వేస్తాను నేను. కొత్తిమీర అన్నీ మనం పేస్ట్ చేసుకున్నాం కాబట్టి పైన ఇంకేమీ వేయక్కర్లేదు అన్నమాట. ఈ ఎండాకాలం ఇలాంటివన్నీ తింటూ ఉంటే మనకు చాలా చలువ చేస్తాయి. మనకి నైట్ భోజనం బదులు ఒక 2 గారెలు మధ్యాహ్నం లంచ్కి కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చు. తాలింపు వేసేసుకుందాం.
అయిపోయిందండి. పెరుగు గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంచుకొని పెరుగు ఇంకా సరిపోతే ఇంకా కొంచెం పైన యాడ్ చేసుకోవచ్చు. ఇవ్వండి, ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎండాకాలం పెరుగు గారెలు కానీ పెరుగు వడలు ఇవన్నీ కూడా వేసుకొని ఆస్వాదించవచ్చు, బాగుంటుంది. ఇలాంటి రెసిపీలు మళ్ళీ ఇంకా మీకు చేసి చూపిస్తాను. ఓకే అండి, బాయ్. చూసారా ఎంత బాగున్నాయో? ఇట్లా పెరుగుతో రైతాలాగా ఏదో ఒకటి చేసుకుంటూ తింటూ ఉంటుంటే మనకి ఎండాకాలం సమ్మరు మనకి బయటికి వెళ్ళినా కూడా మనకి వేడి తగలకుండా ఉంటుందన్నమాట. మినప్పప్పు చలవ, పెరుగు చలవ, ఇది కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇలాంటి రెసిపీలు చూపిస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి.